రాజీవ్ రహదారి జీఎం ఆఫీస్ మూల మలుపు వద్ద గురువారం సాయంత్రం పత్తి లోడు లారీ బోల్తా పడింది. మంచిర్యాల నుండి బెంగళూరు వెళ్తున్న ప్రైవేటు బస్సు, పత్తి లోడుతో వెళ్తున్న లారీ అతివేగంతో ఒకరికొకరు పోటీ పడుతూ రావడంతో మూల మలుపు దగ్గర ప్రమాదానికి దారితీశాయి. ఆ సమయంలో ద్విచక్ర వాహనాలు, ఏ ఇతర వాహనాలు లేకపోవడంతో భారీ ప్రమాదం తప్పింది. ట్రాఫిక్ పోలీసులు ఎన్ని సైన్ బోర్డ్స్ పెట్టినా ఈ ప్రమాదాలను అరికట్టలేకపోతున్నారు. డ్రైవర్ల నిర్లక్ష్యం వలన ఈ మూల మలుపు దగ్గర ఎన్నో ప్రమాదాలు జరుగుతున్నాయి. ప్రైవేట్ బస్సుల్లో ముగ్గురు ప్రయాణికులు ఉండగా ఎవరికీ ప్రమాదం జరగకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఒకవేళ బస్సులో చాలా మంది ప్రయాణికులు ఉండి ఉంటే పరిస్థితి ఇంకోలా ఉండేది.
సో ఇక టర్నింగ్ కాడ వచ్చేసి తను ప్యాసింజర్ దిగుతున్నారని కొంచెం స్లో చేసిండు. స్లో చేస్తే ప్యాసింజర్ దిగుతున్న క్రమంలో ఆ లారీ వచ్చేసి ఏదైతే కాటన్ బేల్స్ ఉన్నదో అది మూవ్ అవుతుంది. అది దీన్ని బైపాస్ చేద్దామని ఓవర్టేక్ చేసే క్రమంలో ఈ ఆగున్న బస్సు వచ్చేసి ఈ మూమెంట్కి వచ్చి, మూమెంట్ రాగానే దాన్ని రబ్ చేసుకుని వెళ్ళుట్లా ఈ బస్ వచ్చేసి టువర్డ్స్ సర్వీస్ రోడ్ దిగింది. సో ఎవరికి ఎలాంటి ఇంజురీస్ ఏమి కాలేదు. బస్, ఈ ప్రైవేట్ బస్సు డ్రైవర్ ఏమైతుందో అతను కొంచెం ఈ చేయికి రాకపోయినట్టుంది, గ్లాసెస్ అన్ని పడుకుంట్లో రాకపోయినట్టుంది. దేవుని దయ వల్ల దీనిలో ప్యాసింజర్స్ ఎవరు లేరు. లారీ డ్రైవర్కి ఏం లేదండి, లారీ డ్రైవర్ బాగానే ఉన్నాడు. లారీ డ్రైవర్ అయితే వీళ్ళు వన్ టౌన్ వాళ్ళు తీసుకెళ్లారు. వాళ్ళు టెస్ట్ చేసినా తెలుసు, వాళ్ళు ఎమ్మెల్యే టెస్ట్ చేయమని చెప్పాము. ఏంటంటే ఈ టర్నింగ్ ఏంటంటే మొన్న ఒకటి ఇక్కడ జరిగింది. మరి అది ఏంటో ఒకసారి ఆర్ఎన్బి వాళ్ళతో కావచ్చు, హెచ్కేఆర్ వాళ్ళతో కావచ్చు, ఈ గతంలో కూడా కొంచెం యాక్సిడెంట్ జోన్ అని చెప్తున్నారు. కాస్టర్ బోర్డ్స్ పెట్టాము, స్పీడ్ లిమిట్ పెట్టాము. ఇక్కడ మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఈ రైలింగ్స్ ఇట్లా ఉన్నాయి, ఈ రైలింగ్స్ మధ్య గ్యాప్స్ ఉన్నాయి. అవి కొంచెం చూసాము. హెచ్కేఆర్ వాళ్ళతో మాట్లాడి ఈ రైలింగ్ గ్యాప్ ఉంటుంటే అటు సర్వీస్ రోడ్ అయిపోయింది, ఇటు హైవే రోడ్ అయిపోయింది, మళ్ళీ అటు సర్వీస్ రోడ్ అయిపోయింది. సో ప్యాసింజర్స్ ఇటు అటు పాదరక్షకులు ఎవరైతే నడుచుకుంటూ వెళ్తారో అది కూడా కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి విత్ ఇన్ షార్ట్ పీరియడ్ 1 వీక్లో ఈ హెచ్కేఆర్ వాళ్ళతో మాట్లాడి ఎలాంటి గ్యాప్స్ లేకుండా క్లోజ్ చేస్తాము. అలాగే ఇక్కడ ఇది కాస్టనరీ బోర్డ్స్ అని పెట్టించాము ఆల్రెడీ. ఇంకో కొంచెం దూరం నుండి విజయపూర్ ఉండే రేడియో స్టిక్కర్తో కూడా హెచ్కేఆర్తో మాట్లాడేసి కాస్టనరీ బోర్డ్స్ మళ్ళీ పెట్టేసాం.